ఒక మహిళ ఎంత భయపడిందంటే చెప్పడానికి, ఏమ్మా మీకు ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి అంటే ఏం లేవు అన్నారు. ఆ ఏం లేవు అనే దాన్ని ఎలా తీసుకోవాలంటారు మీరు చెప్పండి? మిమ్మల్ని అడుగుతున్నా నేను. ఏం లేవు అంటే ఏం లేవు? డ్రైనేజీ లేవు, రోడ్లు లేవు, తాగడానికి నీరు లేదు, సాగునీరు లేదు, ఇంకా ఇక్కడ తీవ్ర పంట నష్టం జరిగితే నష్ట పరిహారం కూడా లేదు, నిరుద్యోగం, ఉద్యోగాలు లేవు, ధరలు ఆకాశానికంటే, కరెంటు ఛార్జీలు ఎక్కడికో వెళ్ళిపోయి ఎప్పుడు వెళ్ళిపోయి. ఎందుక ఫ్యాన్ గుర్తు పెట్టి ముందుకొచ్చింది. అదే ఫ్యాన్కి ఊరేసుకోమన్నా ఎంతమంది లేరు? ఫ్యాన్కి ఊరేసుకొని ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు లేరంటారా? ఉన్నారా లేదా? ఇప్పుడు ఏమైంది? ఉన్నారు. అసలు పైకి రానివి ఇంకా ఎన్నో ఉన్నాయి.
ఇదివరకు రెండు నెలలకు వచ్చే కరెంటు బిల్లు ఇప్పుడు నెలకు వస్తుంది.
ఇలాంటి వాటిని మనం ఏం చేయాలి చెప్పండి, చెప్పండి, మాట్లాడండి.
నెలకొచ్చే కరెంటు బిల్లు నెలకు వస్తుంది, రెండు నెలలకు వచ్చే కరెంటు బిల్లు ఎయ్యలు ఎయ్యలు వచ్చే మా బోట్లో ఎయ్యలు ఏం కడతారు? అంతేగా.
ఇక్కడ చాలా ఇంకా సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ఎవరు కూడా వచ్చి ఇంతవరకు అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ తొంగి చూసిన పాపాన పోలేదు. కాబట్టి మనమందరం కూడా ఇప్పుడు ఈ పల్లె పదాన జనసేన అనే కార్యక్రమం ద్వారా ప్రతి నియోజకవర్గంలోని ప్రతి మండలంలో మూడు గ్రామాలని ప్రతిరోజు సందర్శిస్తున్నాం. మేము మూడు గ్రామాలు ఇంటింటికి వెళ్ళి కనుక్కుంటున్నాము. ఎక్కడ చూసినా అన్ని సమస్యలే తప్ప పరిష్కారం వైపుకి ఒక్కరు కూడా తొంగి కూడా చూడలేదు. అలాంటి సమయంలో మనం ఏం చేయాలి? జనసేనాని పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనల మేరకు మనం ఇక్కడ సమస్యల్ని తీసుకొని అధికారులతో అర్జీలు పెట్టి మనం ఆ సమస్యకి పరిష్కారాలను పొందాలా లేదా? ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు మారిపోతుంటాయి, కానీ అధికారులు అనేవాళ్ళు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు చేస్తారు. వాళ్ళు చేస్తారు. మనం తీసుకెళ్లే మనుషులు, వ్యక్తులు, అలాంటి వ్యక్తులు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు గౌరవించి మన్నించి అలాంటివి మనకు చేస్తారు. అవి చేస్తే సరే, ఈ రెండు నెలల్లో లేదు అని అంటే మనకు చేయడానికి చాలా ఉన్నాయి దారులు. ఒకరు చెప్పండి, వచ్చి రండి.
ఆ రోడ్డు నడవాటి కావట్లేదమ్మా మాకు. ఆ రోడ్డు సైడ్ కాలువ
భయం లేకుండా చెప్పాలి, నిర్భయంగా. ఎందుకంటే రండి ఒక మాట చెప్తాను మీకు, మీ హక్కులు అవి. మీ హక్కులు మీరు పొందడానికి మీరు భయపడితే ఎలాగా?
రాదా?
మీకెవరు భిక్ష వేయడం లేదు.